ఈ రోజుల్లో చదివించాలన్నా వాళ్ళ స్కూల్ ఫీజులు కానీ, బుక్స్ ఫీజు కానీ, వాళ్ళు సంపాదించిన సంపాదనలో అర్ధ శాతం వరకు పిల్లల చదువులకే సరిపోతుంది. చాలా చక్కటి పథకం పెట్టారండి. అందరినీ సమతుల్యతంగా చూస్తున్నారు. పేద అని లేదు, చిన్నవారు అని లేదు, ధనికులని లేదు, పేదవారు లేదు. ప్రజలు ఏదైతే ఆ కోరుకున్నారో ఆ విధానాన్ని ఈ ప్రభుత్వంలో మా కాన్స్టిట్యూషన్ లో జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు సంక్షేమం, అభివృద్ధి మాత్రమే పట్టించుకున్నారు. గత గొడవల గురించి కానీ, గత సమస్యల గొడవలు ఉన్నా కానీ వాటి గురించి ఎక్కడ ఏది అని ఉండట్లేదు. దాని గురించి ప్రజల్లో కూడా ఉన్న అపోహలను తొలగించేస్తున్నారు. ఫస్ట్ డెవలప్మెంట్, తర్వాత సంక్షేమం, అందరూ బాగుండాలి, మనం బాగుండాలి అనే కాన్సెప్ట్ తో బాగా చేశారు.
గత ప్రభుత్వంలో మాకు ముగ్గురు పిల్లలు ఉన్నా గానీ ఒక్కళ్ళకి మాత్రమే పడ్డాయండి తల్లికి వందనం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడ్డాయి. అందుకు మా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి మా.